అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. కేంద్ర కేబినెట్ విశాఖ ఉక్కుకి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. దీని మీద జనసేన సపోర్టర్స్ ఏం చెప్తారు? ఇది పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితం, పవన్ కళ్యాణ్ గారి విజయం, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు, విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా చేశారు అన్నట్టు వాళ్ళు చెప్తారు. అలాగే టీడీపీ సపోర్టర్స్, కూటమి సపోర్టర్స్ ఏం చెప్తారు? అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా చేశారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అన్నట్టు వాళ్ళు చెప్తారు. అసలు ఇందులో నిజం ఎంత ఉందో చూద్దాం. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాల పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించాం, డిఎస్సి నోటిఫికేషన్ వెయ్యం, గ్రూప్ నోటిఫికేషన్ వెయ్యం, కానీ ఐదు సంవత్సరాల పాటు నిరుద్యోగ భృతి మాత్రం ఇస్తాం అన్నారు అనుకోండి, ఒప్పుకుంటారా? అంటే ఒక పర్సన్కి ఉద్యోగం లేదు, అతనికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం, కానీ నిరుద్యోగ భృతి మాత్రం ఇస్తాం అన్నారు అనుకోండి, ఒప్పుకుంటారా? ఏది బెటర్ ఆప్షన్ ఇందులో? అలా ఒప్పుకుంటారా? ఇలా ఎందుకు చెప్తున్నానంటే విశాఖ ఉక్కు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేసి దాన్ని పూర్తి స్థాయిలో ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రదర్శిస్తే ఏడు మిలియన్ టన్నుల ఉక్కుని ప్రొడ్యూస్ చేయగలదు సంవత్సరానికి. కానీ అంత చేయట్లేదు, సుమారుగా నాలుగు మిలియన్ టన్నులు మాత్రమే ప్రొడ్యూస్ చేస్తుంది. అలా ఎందుకు జరుగుతుంది? దానికి సుమారుగా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది. ఇప్పుడు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. అలాగే ఉక్కు ఉత్పత్తి చేయడానికి ముడి సరుకులు కొనాలి కదా, ముడి సరుకులు ఉంటేనే కదా తయారు చేయగలిగింది. అలా ముడి సరుకులు కొనడానికి డబ్బులు లేవు. ఇలా అప్పులో కూరుకుపోయి ఉంది. దీనికి పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తే ఏ మూలకు ఇచ్చినట్టు? ఇప్పుడు ఇంకో వాదన కూడా ఉంది. ఈ పదకొండు వేల కోట్లు ఎందుకు ఇచ్చారనే దానికి ఇంకో వాదన ఉంది. ఏంటంటే ఇప్పుడు ఈ విశాఖ ఉక్కు అప్పుల్లో సుమారుగా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది కదా. ఈ అప్పు ఉన్న వాళ్ళు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాకు రావాల్సిన డబ్బు ఇప్పించండి అంటే ఆ ప్రెషర్కి వాళ్ళు పదకొండు వేల కోట్ల రూపాయలు ఉక్కుకి విశాఖ స్టీల్ ప్లాంట్కి శాంక్షన్ చేశారు. అది ఈ అప్పు తీర్చడానికి ఉపయోగపడుతుంది. మరి మిగిలిన అప్పు ఎవరు తీరుస్తారు? ఉద్యోగస్తులకి జీతాలు ఎవరు ఇస్తారు? మళ్ళీ ఉత్పత్తి చేయడానికి ఉక్కు కొనడానికి ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? అంటే నేను చెప్పేది ఏంటంటే విశాఖ ఉక్కు దాని కాళ్ళ మీద అది నిలబడటానికి ఏం చేస్తున్నారని. ఇప్పుడు ఒకటి అయితే విశాఖ ఉక్కుని ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయట్లేదు, అది గవర్నమెంట్ సంస్థే అని ప్రకటన ఏమైనా ఇచ్చారా? అలా ఇవ్వలేదు కదా. ఒకటి. Second, Steel Authority of India Limited SAIL అని గవర్నమెంట్ సంస్థ ఉంది. దాంట్లో ఇది విలీనం చేయమనే కోరుకుంటున్నారు కార్మికులందరూ. అలా విలీనం చేశారనుకోండి, సెయిల్కి ఇది బ్రాంచ్ అవుద్ది, అంటే దాని కాళ్ళ మీద అది నిలబడుద్ది. అంటే Steel Authority of India Limited కింద ఇది ఒక బ్రాంచ్ సంస్థ అవుద్ది. అది ఉత్పత్తి దీని ద్వారా కూడా ఉత్పత్తి చేస్తుంది, అప్పుడు ఇది నిలదొప్పుకుంటుంది. లేదా అలా విలీనం చేయడం మాకు ఇష్టం లేదు అనుకుంటే కనీసం స్టీల్ ప్లాంట్కి, విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంతంగా గనులన్నా ఇవ్వాలి కదా. అంటే దానికి గనులు విశా ఈ ఐరన్ ఓర్ని కొనుక్కునే డబ్బు లేదు, ముడి సరుకును కొనుక్కునే డబ్బు లేదు. అలాంటప్పుడు వాళ్ళకి ఈ ఐరన్ గనుల్ని ఇచ్చేసారనుకోండి, దాని ఉత్పత్తి అది చేసుకుంటుంది. అంటే అయితే ప్రైవేట్ పరం చేయట్లేదు అని స్ట్రైట్ ప్రకటన అన్నా ఇవ్వాలి, అలా ఇవ్వట్లేదు. Steel Authority of India Limited సేల్లో అన్నా విలీనం చేయాలి, అలానూ చేయటం మాకు ఇష్టం లేదనుకుంటే దాన్ని గనులు దానికి ఇచ్చేసారనుకోండి, అంటే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కి ఎలా ఇస్తున్నారో అలా దీనికి కూడా గనులు ఇచ్చేసారనుకోండి, అది ఉత్పత్తి అదే చేసుకుంటుంది. అంటే ఒకరి మీద ఆధారపడకుండా దాని ఉత్పత్తి దాని పని అది చేసుకుంటుందని. ఇలా చేయట్లేదు. అందుకని పదకొండు వేల కోట్లు ఇచ్చేసాము అంటే దాని అర్థం ఈ ప్రైవేట్ పరం చేయట్లేదని దాని అర్థం. ఇలా సరే, ఇంకో పాయింట్, ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఉంది. ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏం చెప్తారంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంత ఎఫెక్ట్గా వర్క్ చేయరు, అదే ప్రైవేట్ సంస్థలు అయితే భయంతో అయినా పనిచేస్తారు, అంటే సరిగ్గా పనిచేయకపోతే తీసేస్తారని జాబ్ సెక్యూరిటీ అన్న భయంతో అన్న పనిచేస్తారు, కాబట్టి ప్రైవేట్ పరం అవటమే మంచిది, ప్రైవేట్ పరం అయితేనే ఉద్యోగస్తులు బాగా ఇంకా ఎఫిషియెంట్గా పనిచేస్తారు అన్నట్టు చెప్తారు. ఒకవేళ అదే నిజమైతే అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు బీజేపీ ఏం చెప్పింది, టూ థౌజండ్ ట్వంటీ వన్లో విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తున్నామని ఓపెన్గా చెప్పేసింది. అలాగే జనసేన, టీడీపీ, వైసీపీ వీళ్ళు కూడా అవును విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయడమే మాకు ఇష్టం అని ఓపెన్గా చెప్పాలి కదా. అలా చెప్పకుండా ఓట్ల కోసం ఎలక్షన్ ముందేమో విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం కానివ్వం, దాన్ని ఆపుతాం అన్నట్టు మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, నాకు ఒక్క ఎంపీ సీట్ ఇచ్చినా నేను విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం కాకుండా ఆపేవాడిని అన్నట్టు చెప్పారు. కానీ ఇప్పుడేమో పదకొండు వేల కోట్లు ఇవ్వంగానే నిజంగానే ప్రైవేట్ పరం కాకుండా చేసినంత బిల్డప్ ఇస్తున్నారు. నిజంగా అలా చేశారా? నిజంగా వీళ్ళకి ఆ చిత్తశుద్ధి ఉంటే ఒకటి విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయట్లేదు అని స్ట్రైట్ ప్రకటన ఇప్పించాలి, లేదు అలా చేయలేదు. Steel Authority of India Limited సెయిల్లో విలీనం చేస్తే దాన్ని ఉత్పత్తి అది చేసుకుంటుంది, అలానూ చేయట్లేదు. పోనీ సొంతంగా గనులు ఇస్తున్నారా? ఎందుకంటే దాన్ని ముడి సరుకులు కొనుక్కునే స్తోమత దానికి లేదు కాబట్టి సొంతంగా గనులన్నా ఇచ్చేసారనుకోండి సెంట్రల్ గవర్నమెంట్, దాని ఉత్పత్తి అది చేసుకుంటుంది. అలా అన్నా చేశారా? అది చేయట్లేదు. పదకొండు వేల కోట్లు ఇచ్చేస్తే అది అప్పు అప్పు పూర్తిగా తీర్చడానికి కూడా కాదు, కొంత అప్పు తీర్చడానికి ఉపయోగపడుతుంది. అంటే పదకొండు వేల కోట్లు ఇచ్చారు ఇచ్చారు ఇంకేముంది స్టీల్ ప్లాంట్ అని ప్రైవేట్ పరం చేయట్లే చేయకుండా ఆపేసాం అన్నట్టు ప్రకటనలు ఇచ్చుకుంటున్నారు. అది కరెక్టేనా? నిజంగా ప్రైవేట్ పరం చే ఇలా ప్రైవేట్ పరం చేస్తేనే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటే ఓపెన్గా చెప్పేయచ్చు కదా, మేము ప్రైవేట్ పరం చేయడానికే సుముఖంగా ఉన్నాం అని ఓపెన్గా చెప్పొచ్చు కదా. ఎలక్షన్ కోసం ఒక మాట, తర్వాత ఇలా పదకొండు వేల కోట్లు ఇచ్చారు అంటే ప్రైవేట్ పరం కాకుండా ఆపేసాం అన్నట్టు ఎందుకు చెప్తున్నారు? ఇందులో ఎంతవరకు నిజం ఉంది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అలాగే Janasena supporters, T D P supporters, Y C P supporters మీరు కూడా ఆలోచించండి. పదకొండు వేల కోట్లు ఇస్తే ప్రైవేట్ పరం అవ్వకుండా ఆపినట్టేనా? ప్రైవేట్ పరం చేయట్లేదు అని ప్రకటన అన్న ఇచ్చారా? సెయిల్లో విలీనం చే విలీనం చేయాలి కదా, అలా చేయట్లేదు. సొంతంగా గనులు ఇవ్వట్లేదు. ఏమీ చేయకుండా పదకొండు వేల కోట్లు ఇచ్చారు కాబట్టి ఏదో వచ్చేసింది అన్నట్టు ఆలోచించడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.